నమస్కారం, మీరు చూస్తున్న PVTV News Telugu. నేడు గుంటూరులో నర్సరావుపేట రోడ్లోని రెడ్డి కాలేజ్ గ్రౌండ్స్ లో ఈ జాతీయ స్థాయి మేళా హట్టహాసంగా ప్రారంభమైంది. సీఎం గారు ప్రతి స్టాల్ను ఎంతో ఆసక్తిగా గమనించారు. ముఖ్యంగా మూడుగుల హల్వా రుచి చూసి వారిని ముచ్చటించారు. ఈ కాశ్మీర్ స్టాల్స్, కొండపల్లి బొమ్మలు, వివిధ రాష్ట్రాల ఫుడ్ కోర్ట్స్, ఈ రాష్ట్రాలు కేవలం ఆంధ్రప్రదేశ్ ఆ మాత్రమే కాదు, ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి దాదాపు ముప్పై మూడు వందల మంది కళాకారులు వచ్చారు. కాశ్మీర్ నుండి కేరళ వరకు అన్ని హస్తకళలు, ఆ నోరూరించే ఆ ఆత్రేయపురం పూతరేకులు, భీమిలి తాండ్ర, మన సంస్కృతిని ఆ చాటి చెప్పే కొండపల్లి బొమ్మలు, ఇవన్నీ ఒకే చోట ఉన్నాయి. ముఖ్యంగా సలాడ్స్, స్వీట్స్, రాజస్థాన్ స్వీట్స్ తెలుసు అందరికీ. రాజస్థాన్ చాలా ఫేమస్ స్వీట్స్. అక్కడ దొరికే ఎన్నో ప్రత్యేకమైన స్వీట్లు ఇక్కడ ఉండటం జరుగుతుంది. అలాగే చూసుకున్నట్టయితే ఆ మొత్తం చూస్తే మీరు ఉత్తరాఖండ్, హర్యానా, ఆ పంజాబ్, ఆ ఆ కేరళ, ఆ జార్ఖండ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఆంధ్ర ఇట్లా ఇరవై రాష్ట్రాల నుంచి ఈ రోజు మన గుంటూరులోకి ఆ, ఎంతో గొప్ప కార్యక్రమంగా ఈ రోజు మహిళా ఆ సాధికారతని, వాళ్ళ కృషిని మనం ఎంతో గొప్పగా మెచ్చుకోవాలి. అలాంటి మన గుంటూరుకు రావడం నిజంగా మన గర్వకారణము. ఈ రోజు చూసుకున్నట్టయితే ఇవన్నీ ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఇలా అన్ని రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. This is Prajavani.